ఒత్తిడులు పెరిగిపోయాయి. లక్ష్మీ తండ్రికి తోడుగా వ్యవసాయంలోకి దిగింది, తన మనసుకు తెలిసిన మార్గం కాకపోయినా. ప్రారంభంగా విసుగే. కాని ఆ తర్వాత మొదట వ్యవసాయ పనులు ఆమెకు అసహనంగా ఉండేవి. తెల్లవారుజామునే పొలం మీదకు వెళ్ళాలి, చల్లగాలిలో నడవాలి, మట్టితో మమేకమవ్వాలి, ఇది ఆమె ఊహించిన జీవితం కాదే. కానీ రోజులు గడిచే కొద్దీ ఆమె మట్టిలోని మాయను, ప్రకృతిలోని శాంతిని గుర్తించింది. మొక్కలు పెరిగే విధానం, వాటి భాషను చదివే ప్రయత్నం ఆమె మొదలుపెట్టింది. ఒకరోజు యూట్యూబ్లో ఓ వీడియో చూసింది, ఆర్గానిక్ ఫార్మింగ్ వల్ల భవిష్యత్తు ఎలా మారుతుంది? ఆ వీడియో ఆమె జీవితాన్ని మార్చేసింది. అనేక రాత్రులు గడిపింది శాస్త్రీయంగా నేర్చుకోవడంలో. వర్మీ కంపోస్ట్, మల్టీక్రాపింగ్, బయోఫెర్టిలైజర్, సహజ కీటక నివారణ విధానాలు. అన్నీ ఒక కొత్త ప్రపంచాన్ని ఆమెకు పరిచయం చేశాయి. ఆవు, కోడి, కూరగాయల సాగుతో మొదటి అడుగు. ఆమె తండ్రిని.